బెజవాడ గజగజలాడుతూనే ఉంది. కృష్ణమ్మ ఉగ్రరూపం, బుడమేరు కన్నీరుతో ఇప్పటికే నగరం జలవాసంగా మారింది. అనేక కాలనీలు నీటిలోనే వానుతున్నాయి. జనం కట్టుబట్టలతోనే ఇళ్లను విడిచిపెట్టి వచ్చారు. గర్భిణీలు, పసిపిల్లలు దిక్కుతోచని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. మరింత సమాచారం రాజీవ్ నగర్ నుంచి మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
vijayawada ముంపు గురి అయిన ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా ఇంకా నీటిలోనే ఉన్నారు. గత 4 రోజులుగా ఇదే పరిస్థితి. సింగనగర్ మొదలు కండ్రిక, రాజీవ్ నగర్, రాజరాజేశ్వరి నగర్, న్యూ రాజరాజేశ్వరి నగర్ ఇట్లా పరిసర ప్రాంతాల ప్రజలంతా కూడా నీట మునిగిన పరిస్థితి. దాదాపు ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా నీరు వచ్చేయడంతో ప్రజలు బిక్కుబిక్కుమంటూ పైన డాబాల పైన నిలబడి సహాయం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితే ఇంకా ఇక్కడ కొనసాగుతోంది. ప్రస్తుతం ఇక్కడ కండ్రిక ప్రాంతంలో నేనున్నాను. విజువల్స్ లో మనం చూస్తున్నాం, డాబాల పైన ఎవరైనా వచ్చి అంటే హెలికాప్టర్ల ద్వారా భోజనం పంపిణీ చేస్తున్నారు కాబట్టి అక్కడ హెలికాప్టర్ల పై నుంచి వచ్చి ఫుడ్ పంపిణీ చేస్తారు అని ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితులే ఇక్కడ కనిపిస్తున్నాయి. కనీసం మంచినీళ్లు కూడా ఇక్కడికి రాలేదు. పాలు, మంచినీళ్లు ఇవన్నీ పంచి పెడుతున్నప్పటికీ కూడా లోపలికి ఎవరైతే సందుల్లో ప్రజలు ఉన్నారో వారి వద్దకు ఏమీ రావడం లేదు. కేవలం పైనుంచి ఏదైతే రోడ్డు చివర వదిలేసి వెళ్ళిపోతున్నారు అని చెప్తున్నారు. అయితే గత 20 సంవత్సరాలుగా ఇంతటి ఉపద్రవం ఎప్పుడు ఇప్పటి వరకు రాలేదు కాబట్టి ఇటువంటి పరిస్థితులు వచ్చాయి. కానీ ప్రజలు సహకరిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం మాకు ఇప్పటి వరకు అందలేదు. కేవలం బయట ఎవరైతే రోడ్ల మీద ఉన్నారో వారి వరకే వస్తున్నాయి. అధికారులు సైతం ఇప్పటి వరకు ఇక్కడికి ఎవ్వరూ రాలేదు. ప్రస్తుతం మేమైతే ఇంకా నీట మునిగి పరిస్థితిలోనే ఉన్నాం. కనీసం మంచినీళ్లు తాగేందుకు కూడా లేకపోవడంతో డాబాల పైకి ఎక్కి ఎదురు చూస్తున్న పరిస్థితి ఇక్కడ కొనసాగుతుంది. మనం విజువల్స్ లో చూస్తున్నాము, ఇళ్లన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితితోటి తాళాలు వేసుకుని సామాన్లన్నీ వదిలేసి ప్రాణం ఉంటే చాలు, వస్తువులు తర్వాత అన్నట్టు పరిస్థితిలో ప్రస్తుతం కండ్రిక ప్రజలున్నారనే చెప్పాలి. మొత్తంగా రెండవ ఫ్లోర్ లోకి వచ్చి నుంచుని వారి ప్రాణాలను కాపాడుకుంటున్నారు. అరచేతిలో పట్టుకుని బ్రతుకుతున్నామన్న ఆవేదనను ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, అలాగే బాలింతలు, చంటి పిల్లలతోటి నిండు గర్భిణీలు కూడా నీళ్ళల్లోనే నానుతున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ చూస్తూ ఉన్నాము. కొంతమంది ప్రస్తుతం ఇక్కడ ఎవరైతే మీరు జరగండి, ప్రస్తుతం ఇక్కడ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సహాయక చర్యలు అనేవి ఇప్పటి వరకు అందలేదు అనేది అయితే బాధితులు చెప్తున్నారు. అమ్మ చెప్పండి, ఎన్ని రోజుల నుంచి నీళ్ళలో ఉన్నారు ఇక్కడ పరిస్థితి?
4 రోజుల నుండి వరద వచ్చి మేము అల్లాడిపోతున్నాం. ఎక్కడి నుండి వచ్చాము? పైకాపురం నుండి వచ్చాము. నీళ్ళు వచ్చేసి మా ఇంట్లో డాబానే నీళ్ళు వచ్చేసి షుగర్, బీపీ ఇవన్నీ ఉన్నాయి. తినటానికి తిండి లేదు, తాగటానికి నీళ్లు లేవు, ఒకళ్ళు వచ్చి ఇచ్చింది లేదు. ఎంత బాధపడుతున్నాం చిన్న పిల్లలతో అందరితో. మేము మాకు వచ్చి ఆ డాబాల మీద సంచులు సంచులు హెలికాప్టర్లో వేస్తున్నారు, కానీ ఇటు పైకి వెళ్ళినా కూడా ఒక్కడేసిన వాళ్ళు లేరు. ఎంత చెప్పినా ఇటు నోరు పెట్టుకొని ఆకలేస్తుందని చెప్పినా కూడా మాకు ఒక ప్యాకెట్ కూడా వేయలా.
ఏ మేము కింద వాళ్ళు తినకూడదా? అపార్ట్మెంట్లో వాళ్ళు తినాలా? ఇక్కడ ఎవరికి ఒక్కళ్ళకి అందలా, అందరూ అలో లక్షణాన్ని ఏడుస్తున్నాం.
ఏముండే మాకు వాటర్ అందట్లా, ఏం లేవు. మేము వేరే నుంచి వచ్చేసాం. వాటర్ అయితే అందట్లా మాకు, అసలు ఏమీ లేదు.
వాటర్ లేదండి తినడానికి, ఇది కూడా ఆహారం కూడా లేదు మాకు.
మగపిల్లలు లేరు ముందు.
కింద అన్ని మునిగిపోతే వీళ్ళు సహాయం చేస్తేనే మేము పైకి వచ్చాము. అది మాకు ఇల్లు కూడా తెలిసిన వాళ్ళు చేయకపోతే ఇంకా మేము ఎటు వెళ్ళిపోవాలి చెప్పండి.
అది
పలు ఉన్న వాళ్ళు అందరికీ సాయం చేయాలి. ఒక్కసారి వేస్తే ఎలాగా? అందరూ తినాలి కదా.
మేము చిన్నపిల్లలు వేసుకొని ఉంటున్నాం.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మా ఇళ్లలో.
మేము డాబాల మీద ఉన్నామంటే మాకేం అందట్లా. ఏమంటే ఇప్పుడు మాకు కూడా సహారా లేక మేము పైకి వచ్చాం అంతవరకే. ఇప్పుడు మాకేం అందట్లా. మాకైతే మగపిల్లలు లేరు, ఎవరు తీసుకొచ్చేవాళ్ళు లేరు. ఆ ఉండోళ్ళకే అందుతున్నాయి కానీ లేని వాళ్ళకైతే అందట్లా. అది.
ప్రజలంతా కూడా సహాయ సహకారాలు అందించాలి, కొంచెం సంయమనం పాటించాలి అని ప్రభుత్వం చెప్తుంది తప్ప ఓపికగా గత 4 రోజుల నుంచి కనీసం మంచినీళ్ళన్నా అందుతాయనే ఎదురు చూస్తున్నప్పటికీ కూడా కనీసం మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితుల్లో, అందలేని పరిస్థితుల్లో ప్రస్తుతం కండ్రిక ప్రాంత ప్రజలు ఉన్నారని చెప్పాలి. కెమెరా పర్సన్ హరీష్తో కాంతి, hmtv, Vijayawada.